అందరికీ నమస్కారం. వీడియో చూస్తున్న వారు ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ పెట్టి ఒక లైక్ చేసి, కొత్తగా చూస్తున్న వారైతే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. శ్రావణ మాసంలో పౌర్ణమి కంటే ముందు వచ్చేటటువంటి శుక్రవారం రోజున మనం వరలక్ష్మి వ్రతం అయితే చేసుకుంటూ ఉంటాం కదా. అయితే వరాలను కురిపించేటటువంటి వరమహాలక్ష్మి వ్రతానికి ఎటువంటి పూజ సామాగ్రి మనం మనం ముందుగానే సిద్ధం చేసుకోవాలి అన్నది ఈ వీడియోలో చూద్దామండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అతి ముఖ్యంగా అమ్మవారిని మనం కలశ కలశం అన్నది పెట్టుకోవాలండి. చాలామంది కలశం పెట్టుకునే ఆచారం అయితే ఉండదు. ఆచారం ఉన్న వాళ్ళే పెట్టుకోవచ్చు, లేదంటే నార్మల్గా అయినా చేసుకోవచ్చు అండి. అయితే కలశం ఆచారం ఉన్న వాళ్ళైతే ఆ కలశంలో ఎటువంటి మంగళ ద్రవ్యమైనటువంటి వస్తువులు వేసుకోవాలి, అదే ఏ సమయంలో చేసుకోవాలి పూజ అన్నది అనేటటువంటి విషయాలన్నీ కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ముఖ్యంగా మనం చేసేటటువంటి పూజకి ఎలాంటి వస్తువులు కావాలి, అవి ఎప్పుడు మనం సిద్ధం చేసుకోవాలి అన్నది వీడియోలో తెలుసుకుందాము. అతి ముఖ్యమైనటువంటి వస్తువులు మనకు కొన్ని ఉన్నాయండి. మీరు ఈ వీడియోలో పూర్తిగా చూస్తేనే వరమహాలక్ష్మి వ్రతం చేసుకోవడానికి ఎటువంటి వస్తువులు కావాలో అవన్నీ కూడా మీరు తెలుసుకోవచ్చు. మొట్టమొదటి వస్తువు ఏంటంటే అమ్మవారి యొక్క చిత్రదేవి చిత్రపటం. ఒక చిత్రపటాన్ని సిద్ధం చేసుకోండి. చాలామంది చేసేటటువంటి పొరపాటు ఏంటంటే లక్ష్మీదేవి నిల్చుని ఉన్నటువంటి చిత్రపటాన్ని ఫోటో అన్నది పెడుతూ ఉంటారు, తెచ్చుకుంటారు. అది పొరపాటున కూడా అలా తెచ్చుకోకండి, అది మంచిది కాదు. ఎందుకంటే ఎప్పుడైనా లక్ష్మీదేవి కూర్చొని ఉండాలి. అమ్మవారు అటుపక్క ఇటుపక్క ఏనుగులు అన్నది తప్పనిసరిగా ఉండాలి, అది చాలా శుభప్రదం. అదేవిధంగా రెండో వస్తువు ఏంటంటే అమ్మవారికి అభిషేకం కనుక చేయాలనుకుంటే ఒక చిన్న విగ్రహం అనేది మనం తెచ్చుకోవాలి. మీ ఇంట్లో ఉంటే పర్వాలేదు, లేకపోతే ఒక చిన్న విగ్రహం అంగుష్ట ప్రమాణం అంటే బొటనవేలు కంటే ఎత్తు అనేది ఉండకూడదు, బొటనవేలు కంటే చిన్నగా ఉండాలన్నమాట. ఏ వెండైనా అలాగే మనకి వెండిదైనా పర్వాలేదు, ఇత్తడిదైనా రాగిదైనా పర్వాలేదండి. మీ శక్తి కొద్దీ విగ్రహాన్ని తెచ్చుకోండి. విగ్రహం లేకపోయినా కూడా కలశంలో అమ్మవారిని ఆవాహన చేసి పూజ అయితే చేసుకోవచ్చు. విపరీతంగా తెచ్చుకోవాలనేసి మనమైతే ఖర్చు అనేది పెట్టాల్సిన అవసరం లేదండి. మనకు మన స్తోమతను బట్టే చేసుకోవచ్చు పూజ. ఇక మూడో వస్తువు ఏంటంటే కలశం. కలశంలో వెండి చెంబైనా పర్వాలేదు, ఇత్తడి చెంబైనా పర్వాలేదు, కనీసం రాగి చెంబైనా పర్వాలేదు. ఈ మూడు చెంబులు ఏదైనా ఒకటి తెచ్చుకోండి. వెండిదైనా, ఇత్తడిదైనా, రాగిదైనా. స్టీల్ చెంబు లాంటివి మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ ఉపయోగించకండి. ఆ తర్వాత అమ్మవారిని కూర్చోబెట్టడానికి ఒక పీట, ఆ పీట పైన ఒక శుభ్రమైన శుభ్రమైనటువంటి వస్త్రము, దానిపైన ఒక అరటి ఆకు సిద్ధం చేసుకోవాలి. ఆ అలంకరణ కోసం అంటే మండపం అలంకరణ కోసం అరటి అరటి ఆకులు కానీ, చెరుకు ఇవి కానీ, మామిడాకులు కానీ ఏవైనా ముఖ్యమేనండి. ఏవి తెచ్చిపెట్టుకున్నా తప్పేం లేదు. మామిడాకులు తోరణం కట్టడానికి, కలశంలో పెట్టడానికి కాస్త ఎక్కువగా అన్నది మనం తెచ్చుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా కలశం కింద పోయడానికి వడ్లు అండి. వడ్లు తెచ్చుకున్నా మంచిదండి. అమ్మవారికి వడ్లు అంటే ధాన్యం అంటే చాలా ఇష్టం కదా. అలాగే వడ్లు దొరకలేదు అనుకున్న వాళ్ళు బియ్యమైనా సరే పోసుకోవచ్చు అండి. ఆ తర్వాత ఐదు కొబ్బరికాయలు కావాలి. ఐదు కొబ్బరికాయలు ఒకటి మామూలుగా పెట్టుకోవడానికి కలశానికి, అలాగే ఒక టెంకాయ పూజా మందిరంలో కొట్టుకోవడానికి, ఇంకొక కొబ్బరికాయ ఆ తర్వాత ఆ వరలక్ష్మి వ్రతంలో కలశంలో పెట్టడానికి, అమ్మవారి ముందు కొట్టడానికి, సాయంకాలం పూజ చేసేటటువంటి వాళ్ళు మళ్ళీ కొట్టడానికి ఇలా ఐదు కొబ్బరికాయలు అయితే ఖచ్చితంగా ఉండాలండి. ఐదు కొబ్బరికాయలు ఉంటే సరిపోతుంది. అమ్మవారికి నలుగు సామాగ్రి అని దొరుకుతుంది మనకి పూజా స్టోర్లో కానీ బయట దొరుకుతుంది. ఒక చిన్న కాటుక కానీ, కాటుక ఒకటి, చిన్న గాజులు, చిట్టి గాజులు అంటారు కదా, చిట్టి గాజులు, ఒక చిన్న అద్దము, ఒక దువ్వెన, పసుపు కుంకుమ, ఇవన్నీ కూడా నలుగు సామాగ్రిని అని పిలుస్తూ ఉంటారు. ఇవి ప్యాక్ చేసి ప్యాకెట్ లాగా అమ్ముతూ ఉంటారు అన్నమాట. అలాంటిది ఒకటి తెచ్చుకుంటే అమ్మవారి ముందు పెట్టుకుంటే చాలా మంచిదండి. దాన్ని కూడా మనం అన్ని ముందే తెచ్చిపెట్టుకోవాలి, ముందు రోజే సిద్ధం చేసుకోవాలన్నమాట. ఆ తర్వాత అమ్మవారిని సమర్పించడానికి చీర, అంటే అమ్మవారికి కట్టడానికి ఒక చీర, ఆ తర్వాత రవికుల గుడ్డ అంటే బ్లౌజ్ పీస్ అనమాట. ఒక పది బ్లౌజెస్ తెచ్చుకోండి, ఎందుకంటే తాంబూలంలో ఇచ్చుకుంటే చాలా మంచిది. కనీసం ఎనిమిది అయినా తెచ్చుకున్నా చాలా మంచిది. అమ్మవారికి నలుగులో పెట్టడానికి, ఆ తర్వాత ముత్తైదులకు ఇవ్వడానికి ఇవన్నీ మనకి పనికొస్తాయి అనమాట. అలాగే పసుపు కుంకుమ ఇవ్వడానికి ఇవన్నీ కూడా చిన్న చిన్న ప్యాకెట్స్ అయితే తెచ్చుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా గాజులు, మనం తాంబూలంలో గాజులు కూడా ఇస్తే శుభప్రదం అండి. పచ్చని రంగులో ఉన్నటువంటి గాజుల్ని మనం ఎక్కువగా తెచ్చుకుంటే మంచిది. ఆ తర్వాత ముత్తైదులకి ఇవ్వడానికి ఒక్కలు, ఆకులు, పసుపు కుంకుమ, కొన్ని పువ్వులు, అదేవిధంగా రవికల గుడ్డ అంటే బ్లౌజెస్, ఇవన్నీ కూడా తెచ్చుకుంటే చాలా మంచిది. అలాగే శనగలు, ముఖ్యంగా శనగలు అండి. మన తాంబూలంలో శనగలు అనేది ఇవ్వాలి. ఒక చిన్న కప్పు అన్నవి మనమైతే చిన్న చిన్న కప్పుల్లో లేదంటే చిన్న చిన్న ప్యాకెట్లో అయినా సరే ప్యాక్ చేసి ఇస్తే చాలా మంచిది. ఆ తర్వాత పూలహారం అంటే హాల్లో మన లక్ష్మీదేవికి వేయడానికి పూలతో చేసిన మాల అనేది మనం సిద్ధం చేసుకోవాలన్నమాట. అమ్మవారికి వేయడానికి ఇలా వేసుకుంటే మంచిది. ముఖ్యంగా విడి పూలను కాస్త ఎక్కువగా తెచ్చుకుంటే పూజలో మనం వాడుకోవచ్చు. ఎందుకంటే అష్టోత్తరం చేసుకునేటప్పుడు, చదువుకునేటప్పుడు పూలన్నీ సమర్పిస్తూ మనం చదివితే చాలా మంచిదండి. అలాగే తామర పువ్వు, అమ్మవారికి తామర పువ్వు అంటే చాలా ఇష్టం కదా. ఒక్కటి దొరికినా కూడా పెట్టుకుంటే చాలా మంచిది. లేదంటే కలువ పువ్వు దొరికినా కూడా అది పెట్టుకున్నా మంచిదే అండి. అలాగే అమ్మవారికి మల్లెపూలు అంటే కూడా చాలా ఇష్టం. అలాగే గన్నేరు పూలు, ఈ మూడు పూలు ఏవి పెట్టినా అమ్మవారు సంతోషిస్తారు. అలాగే గులాబీ పూలు, కనకాంబరాలు, తులసి, బిల్వదళాలు ఇవన్నీ కూడా లక్ష్మీదేవికి మన శక్తి కొద్దీ మనం సమర్పించుకుంటే మంచిదన్నమాట. అదేవిధంగా అమ్మవారికి పెట్టడానికి ఒక కవచం అంటే ఫేస్ వెండిదైనా పర్వాలేదు, అలాగే మీ దగ్గర రెడీమేడ్ కూడా దొరుకుతున్నాయి కదండి, అవైనా తెచ్చిపెట్టుకోవచ్చు. మట్టితో చేసిందైనా ఏదైనా పర్వాలేదండి. కొబ్బరికాయకి పసుపు రాసి అలాగే తిలకం పెట్టు అలా అయినా పెట్టుకోవచ్చు, పర్వాలేదు. మన శక్తి కొద్దీ అమ్మవారిని మనం ఎలాగైనా పూజించుకోవచ్చు అనమాట.
ఆ తరువాత పసుపు, కుంకుమ, గంధము, అక్షంతలు, అదేవిధంగా యజ్ఞోపవీతము, అభిషేకము సామాగ్రి, ఇవన్నీ అభిషేకాన్ని కనుక మనం ముందే సా సిద్ధం చేసుకోవాలండి ముందు రోజే, అప్పటికప్పుడు హడావిడి పడకుండా. అలాగే పెరుగుతో, నెయ్యితో, చక్కెరతో ఇలా అమ్మవారిని అభిషేకం చేస్తే చాలా మంచిదండి. ఆ తర్వాత ఒత్తులు, ఆవు నెయ్యి, అగరవత్తులు, పచ్చకర్పూరం ఇవన్నీ కూడా మనం సిద్ధం చేసుకోవాలి. ముఖ్యంగా తోరం సిద్ధం చేసుకోవాలి. ఒక తోరం ఒక తోరానికి దారం కావాలన్నమాట. అంటే పూల దారం ఉంటుంది కదా, దాంతో మనం సిద్ధం చేసుకోవచ్చు. ఆ తర్వాత పంచపాత్ర, ఉద్దరిని ఆచమనం చేయడానికి చేసుకోవడానికి గంట, ఇవన్నీ కూడా మీరు ఇంట్లో ఆల్రెడీ పూజ చేసుకునే వాళ్ళు అన్నీ సిద్ధంగానే ఉంటాయి కాబట్టి ముందుగానే సిద్ధం చేసి పెట్టుకోండి. అమ్మవారికి సమర్పించుకోవడానికి నైవేద్యాలు ముఖ్యంగా ఐదు రకాల పండ్లు అన్నది పెట్టాలండి. అరటి పళ్ళు ముఖ్యంగా ఉండాలి. ఆ తర్వాత జామ పండ్లు, అదేవిధంగా యాపిల్ పండు, అలాగే దానిమ్మ, ఇలా ఐదు రకాలు మన శక్తి కొద్దీ తెచ్చిపెట్టుకుంటే చాలా మంచిదండి. చాలామంది తొమ్మిది రకాల తెచ్చుకు పెట్టుకుంటూ ఉంటారు వాళ్ళ శక్తి కొద్దీ. మనకు చేతనైనంత వరకు మూడు, ఐదు, తొమ్మిది ఇలా వీటిలో ఏ సంఖ్యలో అయినా సరే తెచ్చిపెట్టుకోవచ్చు. అమ్మవారు సమర్పించడానికి నైవేద్యం ముఖ్యంగా చక్కెర పొంగలి, దద్దోజనం, పులిహార, బొబ్బట్లు, ఆవు పాలతో చేసినవి ఏవైనా సరే పెడతారు. తొమ్మిది రకాలుగా చేసినటువంటివి చేసుకోవచ్చు. తొమ్మిది అంటే పరిపూర్ణమైనటువంటి సంఖ్య కాబట్టి తొమ్మిది రకాల ప్రసాదాలు అన్నది మనకి నైవేద్యంగా పెడితే మంచిదన్నమాట. అలా చేత కాదు అనుకునే వాళ్ళు ఐదు రకాలైనా పెట్టుకోవచ్చండి. స్వామికి స్వామికి అమ్మవారికి మాకు అంత శక్తి లేదు అనుకునే వాళ్ళు మూడు, ఐదు, తొమ్మిది మన శక్తి కొద్దీ మన ఓపికను బట్టి పెట్టుకోవాలి. కానీ ముఖ్యంగా పాయసం అమ్మవారికి పెట్టాలి, చాలా ఇష్టం అండి. ఆ తర్వాత దద్దోజనం అన్నా కూడా ఇష్టము, బొబ్బట్లు, పులిహార అయినా కూడా చేసుకోవచ్చు. ఈ మూడు రకాలైన అమ్మవారికి నైవేద్యంగా మీరు సమర్పిస్తే చాలా శుభప్రదంగా ఉంటుంది. ముఖ్యంగా అమ్మవారికి పానకం, వడపప్పు పెట్టడం చాలా శుభప్రదం. ఇది మాత్రం మర్చిపోకండి. ఆ పానకంలో ఒక తులసి దళం వేయండి. వడపప్పులు కూడా ఒక తులసి దళం వేయండి. ఏ నైవేద్యం చేసినా కూడా ఒక తులసి దళం వేసి చక్కగా సమర్పించండి. ఇక ఆ తర్వాత కలసాన్ని ఎలా పెట్టుకోవాలి, ఆ మంగళ ద్రవ్యాలు ఎలా వేయాలి అనేటటువంటి విషయం ఇప్పుడు మనం తెలుసుకుందాం. మనం పెట్టుకొని కలశంలో శు మంచివి వాటర్ అన్నది పోయాలండి. పరిశుద్ధమైనటువంటి నీళ్లు మాత్రమే నింపుకోవాలి. నీళ్లు నింపుకున్నట్లయితే కొబ్బరికాయ పెట్టినప్పుడు ఆ నీళ్లు బయటకు చిందిపోయి ఆ ధాన్యం అంతా కూడా పాడైపోతుంది. కాబట్టి కొంచెం కలశంలో కొంచెం తక్కువ ఉండేటట్టు వాటర్ అయితే పోసుకోవాలండి. అలాగే నీళ్లు నింపుకొని నింపుకున్న తర్వాత వీలుంటే కాస్త గోమూత్రం వేయండి. గోమూత్రం అంటే సాక్షాత్తు గంగాజలం. మీరు గోమూత్రాన్ని ఎప్పుడు కూడా పవిత్రమైనటువంటి వస్తువుగానే భావించాలి. లక్ష్మీదేవికి ప్రియమైనటువంటి వస్తువు గోమూత్రం. ఒక స్పూన్ వేసినా చాలండి. ఆ తర్వాత వీలుంటే ఒక స్పూన్ పాలు కూడా వేయండి. ఎందుకంటే అమ్మవారికి పాలంటే చాలా ఇష్టం కదా. లక్ష్మీదేవి క్షీరసాగరంలో పుట్టింది కాబట్టి అందుకే లక్ష్మీదేవి మనం పాలతో కానీ మనం పూజ చేసుకున్న అభిషేకం చేసిన శుభప్రదం అండి. అలాగే మనం నీళ్ళల్లో మీరు కలశాన్ని అలా కలశం పెట్టుకుంటారు కదా, కొంచెం వాటరు, గోమూత్రము, పాలు ఇలా పెట్టేసుకొని కలశం అయితే పెట్టుకోవచ్చు. ఆ తర్వాత మీరు ఆ నీటిలో చిటికెడు పసుపు, అలాగే కాస్త కుంకుమ, కాస్త అక్షంతలు, పచ్చకర్పూరం ఇవన్నీ వేసుకుంటే మంచిది. పచ్చకర్పూరం అంటే కూడా లక్ష్మీదేవికి ప్రీతికరం కాబట్టి ఆ మూడు, అలాగే మూడు లవంగాయలు, అలాగే మూడు నాణాలు వేసుకోండి ఆ కలశంలో. లక్ష్మీదేవి చాలా ఇష్టమైనవి లవంగాయలు కూడా. అలాగే అది మూడు వేయాలండి, ఎందుకంటే మనకి లక్ష్మీదేవికి ఇవన్నీ వేస్తే కలశంలోకి లక్ష్మీదేవి ఆవాహన అవుతుంది కాబట్టి. అలాగే కలశంలో మనకి చేతనైనంత వరకు ఒక వెండి కాసు కానీ, బంగారు నాణెం కానీ, ఒక రాగ నాణ్యం కానీ ఏదైనా సరే మనం సమర్పించవచ్చు. అలాగే ఒక ఎర్రని పుష్పాన్ని కూడా అందులో కుదిరితే ఒక బిల్వదళం కూడా వేయండి. కొంతమంది స్తోమతకు తగ్గట్టు మనం పెట్టుకోవచ్చండి, తప్పేమి లేదు. ఆ తర్వాత మామిడాకులు పెడితే చాలా శ్రేష్టము. ఒక చెంబు పైన ఇవన్నీ వాటర్ ఇవన్నీ వేశాక మనం మామిడాకులు మన దగ్గరలో లేవు అనుకుంటే తమలపాకులైనా తీసుకోవచ్చండి. తమలపాకులైనా చుట్టూ అన్నది ఒక ఐదు కానీ తొమ్మిది కానీ అలా పెట్టుకోవచ్చు. దానిపైన కొబ్బరికాయని పెట్టుకోండి. చక్కగా పసుపు పూసుకొని కుంకుమ తిలకం పెట్టుకొని దానిపైన జాకెట్ బ్లౌజ్ ఉంటుంది కదా, జాకెట్ ముక్కని మనం పైన పెట్టుకొని దానిపైన గాజులు అలా పెట్టుకుంటే మనకి కలశం అనేది సిద్ధమవుతుంది. కొంతమంది అమ్మవారి ముఖం కవచం అన్నది పెట్టుకుంటూ ఉంటారు, అది కూడా చాలా శుభప్రదమే అండి. ముఖ్యంగా చెంబుకు పసుపు కొమ్ము కట్టినటువంటి దారాన్ని కట్టాలి, అది మాత్రం మర్చిపోకండి. అది మనం మాంగళ్యంగా మనం భావించి స్త్రీల మాత్రమే కట్టాలి. దాన్ని చక్కగా పసుపు కొమ్ముని ఆ కలశానికి కట్టి మూడు ముడుపులు వేసి దానికి గంధము కుంకుమ బొట్టు పెట్టి అందులో అమ్మవారిని ఆవాహన చేసి పూజించాలన్నమాట. ఇది కలశం పెట్టేటటువంటి విధానం చూశారు కదండి. ఇప్పుడు చెప్పినటువంటి పూజా సామాగ్రి వస్తువులు అదేవిధంగా కలశానికి మీరు సిద్ధం చేసుకోండి అనమాట. కలశాన్ని స్థాపన చేసుకొని అమ్మవారిని ఆవాహన చేసుకుని అందరూ చక్కగా పూజ అయితే వరలక్ష్మి వ్రతం అయితే చేసుకోండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ పెట్టండి. Thank you for watching.